ఇవాళ లేడీ ఫిజిషియన్స్ డే. ఈ నాకు ఈ డేస్ అబ్జర్వ్ చేయడం చాలా చిన్నప్పటి నుంచి అలవాటు. అంటే మహిళా వైద్యుల దినోత్సవం ఇవాళ యాక్చువల్గా. ఆ సందర్భంగా ఈ డిపార్ట్మెంట్, న్యూరాలజీ డిపార్ట్మెంట్ ప్రస్తుతం హెడ్గా ఉన్న అరుణ్ కుమార్ గారికి, అలాగే వాళ్ళ అసిస్టెంట్ ప్రొఫెసర్స్ బిందు నర్మద గారికి, అలాగే భార్గవి గారికి, ఈ అలాగే ఇక్కడున్న మహిళా మహిళ మహిళలందరికీ కూడా, ఈ వైద్య వైద్యులందరికీ మహిళా వైద్యులందరికీ కూడా మహిళా వైద్యుల దినోత్సవ శుభాకాంక్షలు ముందుగా. ఆ శుభ సందర్భంగా మనకి అదృష్టం బాగుండి మనం ఇక్కడ ట్రీట్మెంట్ ఇచ్చిన ఒక మహిళా పేషెంట్ చూడండి ఎంత మంచిగా కుదిరిందో.
మహిళ
ఈ మనకి వాళ్ళ పేషెంట్ మంచిగా చూడటం వల్ల, ఆ ఫీడ్బ్యాక్, పాజిటివ్ ఫీడ్బ్యాక్ ఉండటం వల్ల వాళ్ళు ఎంతో స్పందించి ఈ వీల్ చైర్స్ మూడు ఇక్కడ డొనేట్ చేయడం అనేది వారికి కృతజ్ఞత తెలియజేస్తూ, అలాగే వీటికి మ్యాచింగ్ గ్రాంట్ లాగా ఇంకో ఈ కంపెనీ వాళ్ళు, ఏ కంపెనీ అది, బెల్విన్ కంపెనీ వాళ్ళు చక్కగా ఇంకొక మూడు మ్యాచింగ్ గ్రాంట్ ఇచ్చి ఇంకొక మూడు అంటే మొత్తం ఆరు వీల్ చైర్స్ ఇక్కడ ఈ న్యూరాలజీ డిపార్ట్మెంట్ డెడికేట్ చేయడం జరిగింది.
బెల్విన్ కంపెనీ వాళ్ళు కూడా
వారికి హృదయపూర్వకంగా మన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అలాగే మిగతా ఎవరైనా సరే డోనర్స్ ఇలాంటి గవర్నమెంట్ హాస్పిటల్ గవర్నమెంట్ ఎంతో కష్టపడి చాలా ఎక్విప్మెంట్ ఇస్తుంది. అయితే మనకు వచ్చే వాల్యూమ్ ఆఫ్ పేషెంట్స్కి, లోడ్ ఆఫ్ పేషెంట్స్కి మనం ఎన్ని తెచ్చినా సరిపోని పరిస్థితిలో ఉన్నాం కాబట్టి ఇలా మంచి హృదయంతో స్పందించే డోనర్స్ని we are welcoming on this from this platform. So కాబట్టి మీరందరూ కూడా ఇలాంటి మెసేజ్లు ఇస్తే బయట వాళ్ళు ఎవరైనా స్పందించి మనకి ఇంకా కొంత డొనేషన్స్, చిన్న చిన్నవే ఇవి, వీల్ చైర్ చిన్నదే కానీ ఇది అద్భుతంగా మనకి ఉపయోగపడే ఒక సాధనం.
ముఖ్యంగా మన జయకృష్ణ రాఘవేంద్రరావు సార్ ముందుండి ఏర్పాటు చేయడం జరిగింది.
ఇక్కడ రాఘవేంద్రరావు అద్భుతం. ఈ బెల్విన్ ఫార్మా శ్రీనివాసరెడ్డి, రాఘవేంద్రరావు వీళ్ళిద్దరూ ఎంతో మంచి హృదయం ఉన్న గొప్ప ఓ కంపెనీలో పనిచేస్తున్నారు కూడా.
శ్రీనివాస్ రెడ్డి శ్రీనివాస్ రెడ్డి
ఆ కంపెనీ కూడా ఇలాగ వాళ్ళకు ఒక నేచర్ ఉండి ఉంటుంది. ఆ స్వభావం ప్రకారం వాళ్ళు ఇలా స్పందించి మనకి ఇక్కడ అద్భుతము.
అడగగానే స్పందించారు. మా వారం రోజుల్లోనే ప్రొవైడ్ చేశారు.
సో మనిషి బతికున్న మనిషి బతికున్న మనిషి లక్షణం స్పందన. ఒక పక్కవాడి ప్రాబ్లం గురించో, ఒక పేదవాడి ఆకలి గురించో, పేదవాడి రోగం గురించో ఒక స్పందన. అలాంటి గొప్ప స్పందన ఉన్న ఈ శ్రీనివాసరెడ్డి, అలాగే రాఘవేంద్రరావు, అలాగే ఆ పేషెంట్ పేరేంటంటే జయకృష్ణ వాళ్ళ మదరు, వీళ్ళందరూ కూడా గొప్ప స్పందించే హృదయం ఉన్న మనుషులని నాకు అర్థమవుతుంది.
జయకృష్ణ వాళ్ళ అమ్మ mother.
అలాంటి హృదయ స్పందన ఉన్న గొప్ప గుంటూరు మంది, గుంటూరు మిగతా ప్రజానీకాన్ని కూడా అదే కోరుతున్నాను ఈ ప్లాట్ఫామ్ మీదుగా.
Thank you so much.
Thank you అండి మీ అందరికీ కూడా. ప్రిన్సిపాల్ సుందరాచారి గారికి నా ధన్యవాదాలు, ఎందుకంటే ఇంత మంచి ప్రోగ్రామ్ ఇక్కడ జరిపించి నన్ను కూడా ఇన్వాల్వ్ చేసినందుకు. అలాగే డిపార్ట్మెంట్ అందరికి కూడా, మీ అందరి డిపార్ట్మెంట్ చాలా మంది ముందు కనపడి మీరు అందరూ కూడా ఇటు రావాల్సింది. డిపార్ట్మెంట్ అందరూ కూడా మీరు this is your department, రండి, you get involved everywhere. So అందరికి కూడా నా బిగ్ బిగ్ thanks చెప్తున్నాను.
Snacks ఉన్నాయమ్మా?
ఇంకేముంది, వెళ్ళిపోవాలి.